Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మన వీడియోలో మలబార్ జ్యువెలరీలో మేము చేసిన సిల్వర్ షాపింగ్ గురించి ఈ వీడియోలో చూపించబోతున్నాను. దీనికోసంగా మేము తిరుపతిలోని ప్రకాశం రోడ్లో ఉండే Malabar gold and diamonds jewellery షోరూమ్కి అయితే వచ్చాము. అసలే ఇప్పుడు బంగారం వెండి ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. మరి బంగారం అయితే దగ్గర దగ్గర తులము 1 lakh వరకు చేరుతుంది. మరి ఈ టైంలో బంగారం కొనడం అయితే చాలా కష్టంగా ఉంది కాబట్టి మేము వెండిలో కొన్ని ఐటమ్స్ అయితే చూసాము. ఇక్కడ సిల్వర్ కలెక్షన్ చాలా బాగానే ఉంది. రకరకాల ఐటమ్స్ అంటే పూజా సామాగ్రే కాకుండా మనం ఇంటిలో వాడుకునే వస్తువులు కూడా అనేక రకాలుగా ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్తో కూడా ఉన్నాయి. అంటే వీళ్ళ డిజైన్స్ చాలా యూనిక్గా వేరే షాప్స్తో కంపేర్ చేసే విధంగా లేకుండా చాలా చాలా బాగున్నాయన్నమాట. ఇక పూజకు ఉపయోగించే వస్తువులైతే చాలా చాలా రకాలుగా ఉన్నాయి. ముఖ్యంగా వీటిలో కృష్ణ ఐడల్స్, విష్ణు ఐడల్స్, ఇంకా చిన్న చిన్న ఏనుగులు, ఇంకా కామాక్షి దీపాలు ఇలా రకరకాలుగా ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్తో కూడా ఉన్నాయి. ఇంకా వెండి ప్లేట్స్ కూడా రకాలు చాలానే ఉన్నాయి. ఇక వెండి పట్టీలు అయితే ఇక మంచి మంచి డిజైన్స్తో ఉన్నాయి. చాలా చాలా యూనిక్గా అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ ట్రై చేసాము. అవన్నీ కూడా బిలో 100 గ్రామ్స్ ఉండేటట్లుగా మేము చూసాము. ప్రస్తుతము అంటే మేము వెళ్ళిన రోజు సిల్వర్ గ్రామ్ రేట్ వచ్చేసి 98 రూపాయల 40 పైసలు, అంటే 98 రూపీస్ అండ్ 40 పైస్ అనమాట. ఇక్కడ వీళ్ళ గోల్డ్ ఐటమ్స్ కూడా చాలా చాలా రకాలే ఉన్నాయి. నేనైతే ఈ వీడియోలో చూపించలేదు, ఎందుకంటే ఓన్లీ సిల్వర్ కలెక్షన్ మాత్రమే మేము షాపింగ్ చేయాలనుకున్నాం కాబట్టి అవే అయితే నేను ఇక్కడ వీడియోలో ప్రజెంట్ చేశాను. ఈ మలబార్ షోరూంలో గోల్డ్ అండ్ సిల్వర్ ఐటమ్సే కాకుండా ఇంకా ప్లాటినము, డైమండ్స్ ఇలా రకరకాలుగా ఉన్నాయి. వీటిలో డిజైన్స్ మంచి మంచిగా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఉన్న హై రేట్స్కి మనం అనుకున్న బడ్జెట్లో అయితే మాత్రము మనము కొనలేము. కాకపోతే ఈ షోరూంలో మనం అనుకున్న బడ్జెట్లో అంటే చూడటానికి లైట్ వెయిట్గా ఉన్నా కూడా పెద్దగా మంచి మంచి డిజైన్స్లో సిల్వర్లో ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయి. వాటిలో మేము ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నదే ఇది పసుపు కుంకుమ అక్షతల సెట్టు. ఇది 3 బౌల్స్గా ఉంది. చూడటానికి చాలా పెద్దగా ఉంది, కాకపోతే కొంచెం లైట్ వెయిట్లో ఉంది. అంటే మొత్తం ఇది 82 గ్రామ్స్ ఉందన్నమాట. ఇక దీనికి GST, extra charges, VAT ఇలాంటివన్నీ కలిపి, అంటే డిజైనింగ్ అంతా ఉంది కదా, అన్ని ఎక్స్ట్రా ఛార్జెస్ కలుపుకొని మొత్తం ఇది 8,800 రూపీస్ అయితే మాకు పడింది. మరి దీని ధర రీజనబుల్గా ఉందా లేదా, డిజైన్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. అంతేకాకుండా ఇప్పుడు చాలా భారీగా పెరిగిన బంగారం వెండి రేట్ల గురించి కూడా మీ అభిప్రాయం తెలియచేయండి. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.